హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి నా సబ్స్క్రైబర్స్కి, అదేవిధంగా కస్టమర్స్కి, అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి one second thank you so much. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి. మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్, ఇల్లులు కానివ్వండి, ఓపెన్ ప్లాట్స్ కానివ్వండి, ఎప్పుడు కూడా తీసుకొస్తుంటానండి. మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి, ఓకేనా? వీడియోని కూడా ఎవరు కూడా స్కిప్ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ హౌస్ నచ్చుతుంది. ఓకే, దాంతోపాటు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈరోజు ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ మీకోసం తీసుకురావడం జరిగిందండి. ఇది ఎక్కడో కాదండి, మనం khammam బల్లేపల్లి కార్పొరేషన్లో ఉన్న ఎస్ఎఫ్ స్కూల్కి అతి దగ్గరలో ఉంటుందండి. ఓకే, మొత్తం టోటల్గా చూపిస్తాను, చూసి నాకు కాల్ చేయండి. ఇది హాల్ అండి, రైట్ సైడ్లో చూపిస్తుంది మీకు బెడ్రూము. నెక్స్ట్ అక్కడ కనిపిస్తుంది కదా, మళ్ళీ రైట్ సైడ్లో బెడ్రూము, కిచెను, చుట్టూ ప్రహరీ గోడ, బోరు, సో ఇవన్నీ కూడా మనకి ఉన్నాయి అన్నట్టు. సో చూడండి, చూసిన తర్వాత మొత్తం మీకు నచ్చినట్టయితే ఫోన్ చేయండి. ఒకసారి మీకు మెజర్మెంట్ కూడా మెజర్మెంట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాంతోపాటు మీకు అన్నీ కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయండి. ఓకే, అటాచ్డ్ వాష్రూమ్స్ ఉంటాయి, హ్యాపీగా మీరు చూడొచ్చు. అదేవిధంగా ఈ వీడియోని మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే నేను తక్కువ ధరలో ఈ ఇల్లులన్నా తీసుకొస్తాను. అదేవిధంగా మీ మీ ఇల్లులో ఉన్నా కూడా చెప్పండి, అది కూడా మనం వీడియో తీసి ఎలా పెట్టడం ద్వారా కస్టమర్ రీచ్ అవుతుంది. హ్యాపీగా వాళ్ళు కూడా మీ ప్రాపర్టీని చూసి ఫోన్ చేస్తారు నాకు, అప్పుడు నేను మీకు చెప్తాను, ఓకేనా? ఒకసారి మీకు మెజర్మెంట్ అవుతుంది చెప్తాను. నూట పన్నెండు గజాలండి, వెడల్పు ఇరవై ఎనిమిది, లోతు ముప్పై ఆరు వస్తుంది. ఓకే, నార్త్ ఫేసింగ్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి యాభై మూడు లక్షలు చెప్తున్నారు. ఓకే, యాభై మూడు లక్షలు చెప్తున్నారు. సో ప్లాన్ చేసుకోండి. ఎవరైతే మాకు ఒక యాభై మూడు లక్షల్లో కనీసం ఒక నూట పన్నెండు గజాల్లో బల్లేపల్లి దగ్గరలో ఇల్లు కావాలనుకున్న వాళ్ళు వెంటనే సంప్రదించండి, హ్యాపీగా మీకు చూపిస్తాను, ఓకేనా? అది కూడా మరి చెప్తున్నా, మీరు ఓన్లీ ఇల్లు కట్టుకొని వెంటనే ఉండాలంటేనే చేయండి. మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అయితే ఓన్లీ ప్లాటే బెటర్ అండి, ఇది గమనించగలరు. చాలామంది అనుకుంటున్నారు ఇన్వెస్ట్మెంట్కి హౌస్ తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు, అది కాదండి. ఎందుకంటే మీకు ఎప్పుడు నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను కాబట్టి ఓపెన్ ప్లా ఇన్వెస్ట్మెంట్కి ఓపెన్ ప్లాట్ బెటరు. మీరు అర్జెంటుగా ఉండాలంటే ఉండాలంటే ఇల్లు బెటరు, అది ఇది గమనించండి, ఓకేనా? ఒకసారి చూడండి, మొత్తం కూడా ఈ హౌస్ కూడా పైకి కూడా వచ్చాను, మొత్తం ఇల్లులు ఉన్నాయి చూడండి, చుట్టుపక్కల మొత్తం కూడా ఇల్లులు ఉన్నాయండి. చూస్తున్నారు కదా వెనకాల బ్యాక్గ్రౌండ్ చూడండి ఒకసారి. సో హ్యాపీగా ఎవరైతే నాకు అర్జెంటుగా ఇల్లు కట్టుకుని ఇంట్లోకి వెళ్ళిపోవాలని అన్న వాళ్ళు వెంటనే సంప్రదించండి. మన ఛానల్ కూడా ఎప్పుడు వాచ్ చేస్తుంటే మీకు తెలిసిన బంధువులకి రిలేటివ్స్ ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా khammam ఇల్లందు రోడ్లో మనకి రఘునాథపాలెం ఆనుకుని ప్లాట్స్ కూడా ఉన్నాయండి తక్కువ ధరలో. ఎవరైతే ప్లాట్స్ కావాలో సంప్రదించండి. డిటీసీపీ రేరా అప్రూవ్డ్ వెంచర్, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, thank you so much.